ఇలా మూడు తోటకూర కట్టలు అయితే తీసుకుంటున్నాం. వీటిని అయితే కొంచెం ఉప్పు వేసిన వాటర్లో అయితే ఒకసారి అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్ అయితే పోయే వరకు అయితే కొంచెం ఇలా జల్లలు లాంటిది పెట్టుకొని వాటర్ పోయే వరకు అయితే వెయిట్ చేయాలి. కరివేపాకు, రెండు ఉల్లిగడ్డలు, అలాగే పది పదిహేను వెల్లిపాయలు, అలాగే ఒక మూడు తోటకూర కట్టలను అయితే తీసుకున్నాం. ఇలా అయితే మంచిగా అయితే కడిగేసి పెట్టుకోవాలి. తోటకూర కర్రీ కోసం అయితే ముందుగా ఒక బౌల్ హీట్ అయిన తర్వాత ఒక పావు వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, పోపు గింజల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో అయితే ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ. ఈ ఉల్లిగడ్డ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఒక పది నుండి పన్నెండు వరకు అయితే వెల్లుల్లిని అయితే తీసుకోవాలి. ఈ వెల్లుల్లి వల్ల తోటకూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం అయితే ఈ కూరలో అయితే వేసుకోరు, ఓన్లీ వెల్లుల్లిపాయల్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా వెల్లిపాయలు ఆయిల్లో మంచిగా గోలిన తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత మనం తోటకూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మనం మీడియం are లో ఫ్లేమ్లో అయితే ఉంచుకొని అయితే మనం ఈ ఆయిల్లో అయితే ఈ తోటకూరను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఆయిల్లో అయితే మంచిగా తోటకూర కూడా గోలిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని దీనిలో కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. నార్మల్గా తోటకూరలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి మనమైతే ఎక్కువ ఉప్పునైతే యాడ్ చేసుకోవద్దు. తర్వాత మళ్ళీ చూసుకొని అయితే యాడ్ చేసుకోండి సాల్ట్ అయితే. ఇలా ఉప్పును కూడా వేసిన తర్వాత మంచిగా కలిపి ఒక వన్ మినిట్ వరకు అయితే ఇలా కలుపుకొని మనం ఇందులోకి సరిపడా అన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మంటని అయితే మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఇలా తోటకూర అయితే మంచిగా ఉడుకుతున్న టైంలో ఇందులోకి మనం కొంచెం వేయించిన ధనాల పొడిని యాడ్ చేసుకోవాలి. దాంతో పాటుగా ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇంకొక టూ మినిట్స్ వరకు అయితే ఉడికించుకుంటే మనకు సరిపోతుంది. మనకి ఇలా వేడి వేడిగా అయితే తోటకూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.